హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం karthikamasam అయిపోయిన మరుసటి రోజు polipadyami వస్తుంది కదండి. polipadyami రోజు పూజ ఎలా ఆచరించాలి, నదిలో దీపాలు ఎలా వదలాలి, నదికి వెళ్ళి దీపాలు వదలలేని వారు ఇంట్లోనే దీపాలను ఎలా వదలాలి, ఎన్ని ఒత్తులు వెలిగించాలి అనే అన్ని విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలాగే ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కార్తీక కార్తీక అమావాస్య అయిపోయిన తర్వాత వచ్చిన పాడ్యమి తిథి ఏదైతే మార్గశిర మాసంలో వస్తుందో దానిని మనం polipadyami అని అంటామండి. ఈ పోలి పాడ్యమితోనే karthikamasam పూజల అన్నిటికీ ముగింపు అనేది లభిస్తుందండి. అంతేకాదండి, polipadyami రోజు ఎవరైతే దీపాలను వెలిగిస్తారో karthikamasam నెల రోజులు చేసినటువంటి పుణ్య ఫలితం మీకు లభిస్తుందన్నమాట. ఈ ఒక్కరోజు దీపారాధన చేయడం ద్వారా కోట్ల రేట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఇప్పుడు మనం పూజా విధానం అయితే తెలుసుకుందామండి. పాడ్యమి తిథి రోజు మనం మార్నింగే నక్షత్రాలు వెళ్ళిపోయే సమయం లోపల అంటే ఆరు గంటల లోపల పూజ అనేది కంప్లీట్ అయిపోవాలండి. polipadyami రోజు నదిలో దీపాలు వదలాలండి. నదిలో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గరే మనం ఈ విధంగా దీపాలు అనేవి వదలవచ్చు అనమాట. నదికి వెళ్ళి స్నానం ఆచరించి నది దగ్గర దీపాలు అనేది వదలాలి. అయితే నదికి వెళ్ళలేని వారు ఇంటి దగ్గర తులసికోట ప్రాంగణం ముంగిట మనము ఈ విధంగా శుభ్రపరచుకొని పసుపు పూసి ఈ ఈ విధంగా బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని చుట్టూ నాలుగు బోర్డర్లు వేసుకొని పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేసి మనం మిగతా పూజ అనేది చెప్తాను. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి polipadyami అనేది శుక్రవారం వచ్చింది కదండి. మరి శుక్రవారం రోజు ఈ పాడ్యమి తిథి వచ్చింది కాబట్టి polipadyami pooja చేయవచ్చా లేదా అనేది చెప్తానండి. ఇప్పుడు మనకి మనం పోలమ్మ తల్లిని మన ఇంటి ఆడపడుచులా భావిస్తాం కాబట్టి శుక్రవారం రోజైతే ఆడపడుచులను పంపించాం కాబట్టి శుక్ల మంగళవారాలు వచ్చినప్పుడు మనం మ్యాక్సిమం ఆ పూజను అనేది చేయమండి. లేదు మాకు తిథితో అంటే రోజు శుక్రవారం అనే పట్టింపు అలాంటివి ఏం లేవు అనుకుంటే, మాకు తిథితోనే సంబంధం ఉంది, మేము పాడ్యమి రోజే పూజ చేసుకుంటాం అనుకుంటే మీరు శుక్రవారం రోజే చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే శనివారం రోజు ఉదయం ఆరు గంటల లోపల ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలంటే మనం karthikamasam ముప్పై ఒకటి రోజులు ఉంటుంది కాబట్టి మనం ముప్పై ఒక్క ఒత్తులు వెలిగించాలండి. ప్లస్ మనం పాడ్యమి రోజు రెండు ఒత్తులు వెలిగిస్తాం కదా, కాబట్టి మొత్తం కలిపి ముప్పై మూడు ఒత్తులతో polipadyami రోజు దీపారాధన అనేది చేయాలండి. అలాగే karthikamasam శివకేశవులకు ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ polipadyami రోజున దీపాలు వదిలిన తర్వాత నది దగ్గర కానీ ఇంట్లో కానీ శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసినట్లయితే చాలా మంచి ఫలితం అయితే లభిస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా మనం ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు అనేది తీసుకొని శుద్ధమైన జలం అనేది తీసుకొని ఆ గిన్నెను ఆ ప్లేస్లో పెట్టేసి చుట్టూ పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లతో అలంకరించుకోవాలండి. ఈ polipadyami రోజున దానం దానాలు చేసినా కూడా చాలా మంచి ఫలితం అనేది లభిస్తుందండి బ్రాహ్మణునికి దానం ఇవ్వడం ద్వారా. ఇంకా అలాగే ఖచ్చితంగా polipadyami పూజన చేయండి, చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. karthikamasam లో ప్రతిరోజు దీపారాధన చేయాలి కదండి, కానీ కొంతమందికి కుదరక ముఖ్యమైన తిథులలో మాత్రమే పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారండి. అంటే పౌర్ణమి తిథి కానీ క్షీరాబ్ది ద్వాదశి ఈ విధంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. అలా కుదరని అది కూడా కుదరని వాళ్ళు ఇవి ఈ polipadyami రోజు ఈ ఒక్కరోజు పూజ చేసినా చాలా ఆ karthikamasam మొత్తం పూజ చేసిన ఫలితం అనేది వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా గిన్నెకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ నీటిలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఈ విధంగా పూలు అనేది వేసుకోవాలండి. పూలు అనేది వేసుకున్న తర్వాత అరటి డొప్పలు దొరికితే అరటి డొప్పలలో వెలిగించండి. అరటి డొప్పలు లేని వారికి మూడు ఆప్షన్స్ అయితే చెప్తున్నాను నేను. ఈ విధంగా కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, కొబ్బరి చిప్పకి ఈ విధంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు వేసి దీపారాధన చేయాలండి. కానీ గుర్తుపెట్టుకోండి, రెండు ఒత్తులు పెట్టాలండి. రెండు ఒత్తులు వేసి వెలిగించాలన్నమాట. పసుపు కుంకుమ అక్షంతలు కొన్ని పూలు వేసి రెండు ఒత్తులు, నేను ఇక్కడ బుడ్డొత్తులు అనేది తీసుకున్నానండి. ఆ రెండు ఒత్తులు పెట్టి ఆ గిన్నె దగ్గర పెట్టి ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించుకోవచ్చండి. మీకు కొబ్బరి చిప్పలో ముప్పై మూడు ఒత్తులు పట్టినట్లయితే దాంట్లోనే పెట్టుకోండి. నేను మీకు చూపించాలి కాబట్టి రెండు రెండు పెట్టి చూపిస్తున్నానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నైవేద్యంగా అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం పెట్టొచ్చండి. పండ్లు, ఫలాలు, లేకపోతే పాలు, ఈ విధంగా ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టొచ్చు. ఇంకా నేను తాంబూలం నైవేద్యం అనేది పెట్టేశాను అనమాట. ఈ ముప్పై మూడు ఒత్తులు ఒకటే చిప్పలో పట్టినట్లయితే రెండు తీసుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత కొబ్బరి చిప్ప కూడా లేదనుకున్నట్లయితే ఈ విధంగా ఒక ఇత్తడి ప్లేట్ అనేది తీసుకొని చిన్నది దాంట్లో సేమ్ ముందుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు పూలు వేసి రెండు ఒత్తులు పెట్టేసి, లేదా ముప్పై మూడు ఒత్తులు మీరు ఎన్ని పెట్టాలనుకుంటే అన్ని పెట్టి పెట్టేసి ఈ విధంగా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత నీటిని ఇట్లా రెండు మూడు సార్లు అలా ఊపాలండి. ఇంకా ఆ తర్వాత ఇత్తడి ప్లేట్ కూడా లేదనుకున్నప్పుడు ఈ విధంగా ఇస్తరాకు ఉంటుంది కదండి, ఆ ఇస్తరాకులో సేమ్ పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు పూలు వేసి ఒత్తులు పెట్టి నీటిలోకి వదిలేయడమే అండి. ఇంత సింపుల్గా మనం పూజ అనేది చేసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా మూడు విధాలుగా చూపించాను కదా, ఇలా ఏదో ఒక విధంగా మీరు చేసుకోండి. ముప్పై మూడు ఒత్తులు ఖచ్చితంగా వెలిగించండి. ఆ తర్వాత నదిలోకి దీపాలు వదిలిన తర్వాత ఆ గిన్నెకి అగరబత్తులు ఏకహారతి చూపించాలండి. ఇంకా కొద్దిగా కుంకుమ పసుపు అక్షంతలు వేసి నమస్కరించుకోవాలి అండి. మీరు కొబ్బరికాయ కొట్టాలనుకుంటే కొబ్బరికాయ కూడా కొట్టచ్చండి. ఈ విధంగా అయితే సింపుల్గా పూజ చేసుకోవాలండి ముందు. ఆ తర్వాత మీరు గుడిలో శివాలయానికి వెళ్ళినా విష్ణు ఆలయానికి వెళ్ళినా ఉసిరికాయల దీపారాధన కూడా చేయండి. ఈ విధంగా అయితే మనం polipadyami పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత polipadyami పూజ అనంతరం మీరు గుడికి వెళ్ళే ముందే polipadyami ఇక్కడ పూజ అయిపోయింది కదండి, అప్పుడు ఆ తర్వాత చేతులు అక్షంతలు పెట్టుకొని పోలీస్ వర్గ కథ అనేది విని ఆ తర్వాత ఆ అక్షంతలు తలపైన జల్లుకొని మీరు నమస్కరించుకోవాలండి. అప్పుడు మీకు అనుగ్రహం అనేది లభిస్తుంది. ఆ తర్వాత గుడికి వెళ్ళి ఉసిరికాయ దీపారాధన అనేది చేయండి, చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.